రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు జూనియర్ NTR కి అలాగే దేవరా టీంకి భారీ జలకైతే ఇచ్చారు. దేవరా టీం దేవరా సక్సెస్ మీట్ని సెలబ్రేట్ చేయాలి, ప్రజలతో మమేకమయ్యాలి, ఫ్యాన్స్తో వారు సంబరాలు చేసుకోవాలని భావించినటువంటి తరుణంలోనే వారందరికీ కూడా నిరాశే ఎదురుకాబోతూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ సక్సెస్ మీట్కి అనుమతి నిరాకరించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సక్సెస్ మీట్ జరగడం లేదు అనేది NTR ఫ్యాన్స్ని అయితే తీవ్రంగా నిరసపరుస్తున్నటువంటి నేపథ్యంలో అసలు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ సక్సెస్ మీట్కి ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
ప్రపంచవ్యాప్తంగా దేవర కలెక్షన్ల సునామీ సృష్టించింది. ఈ నేపథ్యంలోనే దేవర టీం సక్సెస్ మీట్ ఏర్పాటు చేసుకోవాలి, ఫ్యాన్స్తో మమేకం అవ్వాలి అని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఒకవైపు జూనియర్ NTR కి, మరోవైపు దేవర టీంకి కూడా భారీ జలకైతే ఇచ్చారు. ఇప్పుడు సక్సెస్ మీట్కి అనుమతి నిరాకరించారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు. ఏంటి కారణం ఏంటి?
సో మనకు తెలుసు, సినిమా విడుదలకు ముందు, దేవర రిలీజ్కు ముందు హైదరాబాద్ హైటెక్స్లో ఉన్నటువంటి నోవాటెల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేశారు. సో దానికి అనుమతులు లేనటువంటి, అంటే పాసులు లేనటువంటి వాళ్ళు, NTR ఫ్యాన్స్ కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించి బారికేడ్లు ధ్వంసం చేసేసి అక్కడ ఒక అంటే ఉద్రిక్త వాతావరణం ఏర్పాటు చేయటం వల్ల దాంతో పోలీసులు కూడా జోక్యం చేసుకొని వాళ్ళు మైకుల్లో మాట్లాడి సంయమనంతో ఉండాలి, శాంతియుతంగా ఉండాలి అని ఎంత చేసినా వినకపోవడంతో మొత్తం ఈవెంట్నే రద్దు చేసిన పరిస్థితి మనకు కనిపించింది ఆ రోజు. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఒక ఇండోర్లో ఏర్పాటు చేసిన దానికే జరపలేని పరిస్థితుల్లో, అంటే భద్రత, సరైన భద్రత కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి అప్పుడు ఉంది. అంటే వీళ్ళు ఎంతమంది వస్తారు అని చెప్పేసి ఫ్యాన్స్ ఆ సంఖ్యలో ఎవరూ ఊహించలేదు నిర్వాహకులు. దాంతో మొత్తం ఈవెంట్నే క్యాన్సిల్ చేసిన పరిస్థితి. దానికోసం అతిథిగా వచ్చినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ అప్పటికే వచ్చున్నారు, ఆయన కూడా వెళ్ళిపోయే పరిస్థితి.
అవును.
సో హీరోలు అందరూ కూడా ఎప్పుడు రమ్మంటే నిర్వాహకులు అప్పుడు రావడం రెడీగా ఉండారు, కానీ అక్కడ పరిస్థితి చేదాడిపోయింది. సో అంటే ఫ్యాన్స్ యొక్క అత్యుత్సాహం వల్ల ఈవెంటే రద్దు అయిపోయింది.
అంటే 5,000 మంది అభిమానులు వస్తారని అంచనా వేశారు, కానీ 25,000 మందికి పైగా అభిమానులు అక్కడికి వచ్చే నేపథ్యంలోనే ఇక అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది.
సో డబల్ ఇంకా వెళ్ళలేదు. అవును. సో ఇప్పుడు అదే, సో కనీసం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరపలేకపోయాం, సక్సెస్ సెలబ్రేషన్స్ అయినా సరే జరుపుకుందామని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా ఆ అభిమానుల్లో సూర్యదేవర నాగవంశీ లాంటి నిర్మాత కూడా ఉన్నాడు, సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత, అలాగే Harika Hasini creations one of the director.
ఇప్పుడు సక్సెస్ మీట్. ఓకే.
So ఆయన సో అంటే ఎప్పుడో మొదటి నుంచి కూడా దేవరకు సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్లు రాకముందు నుంచే దానికి సంబంధించి లీకులు ఇస్తూ దేవర ముంగిట నువ్వెంత అనే ఆ లైన్ ఏదైతే ఉందో దాన్ని అఫీషియల్గా ట్రైలర్ కానివ్వండి, లేదంటే ఆ ఫియర్ సాంగ్ కానీ రాకముందే దాన్ని ఆ లైన్ని పాపులర్ చేసిన వ్యక్తి ఎవరంటే ఈయనే, తన ట్విట్టర్ అకౌంట్
ఓకే, అంటే జనాల్లోకి ఇంజెక్ట్ చేసింది సూర్యదేవర ఓకే.
నాగవంశీయే. సో అలాంటి అతను ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఈరోజు ఒక ట్వీట్ చేశారు ఎక్స్ ఖాతాలో. సో అంటే అభిమానులు ఎంతగానో సక్సెస్ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు, దీనికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము, కానీ అటు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అనుమతులు ఇచ్చే పరిస్థితులు లేవు, అనుమతులు నిరాకరిస్తున్నాయి అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్ చేశారు. సో ఎందుకంటే ప్రస్తుతం దసరా నవరాత్రులు అనేవి రావటం, దాంతో భద్రతాపరమైనటువంటి పోలీసులందరూ కూడా దానికి ఎంగేజ్ అయిపోయే పరిస్థితి.
అవును,
ఆ నవరాత్రులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు రెండు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. సో అందువల్ల దీన్ని కనుక ఈ టైంలో కనుక ఏర్పాటు చేస్తే సో భద్రత కల్పించలేమనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి నిరాకరించాయి అనే ఉద్దేశంలో ఆయన అక్కడ అది మెన్షన్ చేశారు. ఆయన
మనం కూడా చూసాం. ఇప్పుడు తిరుమల శ్రీవారి సన్నిధిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసు భద్రతా వ్యవస్థ అంతా కూడా అక్కడ ఉంది.
అవును, ఫోర్స్ అంతా కూడా అక్కడ ఉంది. అవును
దాంతోపాటుగా ఇంద్రకీలాద్రి మీద కూడా ఈ నవరాత్రులు, దేవీ నవరాత్రులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో భద్రతా సిబ్బంది మొత్తం కూడా అక్కడ ఎంగేజ్ అయి ఉన్నారు.
అవును అవును.
ఈ నేపథ్యంలోనే
ప్రధాన ఆలయాలు ఏవైతే ఉన్నాయో, అమ్మవారి ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలయాల దగ్గర ఖచ్చితంగా భద్రత అనేది ఎక్కువగా పెడుతూ ఉంటారు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా.
అవును.
సో ఆ నేపథ్యంలోనే, ఎందుకంటే ఆల్రెడీ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయలేకపోయారు, సక్సెస్ చేయలేకపోయారు అనేది ఆల్రెడీ వాళ్ళ మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ పడిపోయింది. సో నిర్వాహకుల మీద కానివ్వండి, ప్రొడ్యూసర్స్ మీద కానివ్వండి.
ఓకే.
సో వీళ్ళు దాని నుంచి బయటకు వచ్చి ఆ చేదు ఘటన నుంచి సక్సెస్ సెలబ్రేషన్స్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి వాళ్ళు పోలీసుల అనుమతులు కోరుతూ, అయితే ఇక్కడ కానీ, ఇక్కడ వీలైతే ఇక్కడ తెలంగాణలో, లేదంటే అక్కడ వీలైతే ఆంధ్రాలో అని చెప్పేసి అనుకున్నారు. యాక్చువల్గా మంగళగిరి లేదా గుంటూరులో ఆ ఏరియాలో చేయాలి గ్రాండ్ సెలబ్రేషన్స్ అని వాళ్ళు భావించారు.
అవును.
కానీ అక్కడ మనకి అందిన రిపోర్ట్ ప్రకారం అక్కడ అనుమతులు అయితే నిరాకరింపబడ్డాయి. సో దీంతో ఫ్యాన్స్ అందరూ కూడా డిసప్పాయింట్మెంట్కి గురయ్యారు. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా దేవరకు సంబంధించి Jr NTR కథానాయకుడు ఫ్యాన్స్ని అడ్రస్ చేస్తూ ఒక్క ఈవెంట్ కూడా పెట్టలే. సో అది ఆయన జనం ముందుకు రాలే అసలు. సో ఈ అసంతృప్తి ఫ్యాన్స్లో బాగా ఉంది. కలెక్షన్స్ చూస్తే మొదటి రోజు రికార్డు కలెక్షన్స్ వచ్చాయి,
172 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది.
గ్రాస్ అనేది వచ్చింది.
సో దాన్ని పక్కన పెడితే అంటే ఆ తర్వాత రోజు నెమ్మదించింది, ఆ స్థాయికి మొదటి రోజు వచ్చిన స్థాయిలో అనేది ఒకటి ఉంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఒక తమిళనాడు తప్పితే మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి, అంటే కేరళ నేను ఇందులో మినహాయిస్తున్నాను, కర్ణాటక కొంచెం ఈ వీకెండ్ కల్లా అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
మొట్టమొదట అన్నిటికంటే మొట్టమొదటి నార్త్ అమెరికా అనేది ప్రాఫిట్ జోన్లో త్రీ డేస్లోనే వచ్చేసింది. అట్లాగే నైజాం వచ్చేసి మొన్ననే బ్రేక్ ఈవెన్ అయిపోయి నిన్నటి నుంచి లాభాల్లో ఉంది. సో మొత్తం ఆంధ్రప్రదేశ్, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ కూడా నిన్నటికి అది కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల్లో ఉంది. సో ఇప్పుడు అన్నీ కూడా దసరా సెలవులు, సో మంచి కలెక్షన్స్ వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రజనీకాంత్ వేటయాన్ సినిమా 10వ తారీఖు వస్తూ ఉంది. ఒకవేళ అది వచ్చి అది సినిమా బాగుంది అంటే తప్ప 13వ తేదీ వరకు దేవరని అడ్డుకునే సినిమా లేదు.
ఓకే.
సో ఈ నేపథ్యంలో అంటే చాలా మంచి లాభాలు ఈ సినిమా ద్వారా అందుకునే అవకాశం డిస్ట్రిబ్యూటర్లో కానీ బయ్యర్లో కానీ ఉంది. సో ఈ నేపథ్యంలోనే సక్సెస్ సెలబ్రేషన్స్ అని గ్రాండ్గా చేయాలని చెప్పేసి అనుకున్నారు ప్రొడ్యూసర్స్ అనుకున్నారు. సో దాని తగ్గట్టు వీళ్ళు అభిమానులు అందరూ కూడా చిత్రసీమలో ఉన్నటువంటి Jr NTR అభిమానులు వాళ్ళు ఉత్సాహంతో ముందడుగు వేశారు. కానీ ఈరోజు నాగవంశీ చేసినటువంటి ట్వీట్ తోటి పరిస్థితి ఏంటి అనేది అర్థమైపోయింది. సో సక్సెస్ సెలబ్రేషన్స్ అనేవి ఈ దసరా లోపలైతే జరగట్లేదు అనేది.
ఓకే.
ఒకవేళ దసరా తర్వాత ఏమన్నా జరుగుతాయా అనేది మనం వేచి చూడాల్సి ఉంది. సో యాక్చువల్గా అయితే 3వ తేదీ చేయాలని అనుకున్నారు, కానీ దానికి స్కోప్ లేదు. ఈవెన్
అంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఉద్దేశపూర్వకంగా ఈ అనుమతిని నిరాకరించలేదు. కాకపోతే శాంతి భద్రతల అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే మేము భద్రతని ఇవ్వలేము అనే ఉద్దేశంతోనే వాళ్ళు నిరాకరించారు.
ఎస్ బతుకమ్మ, ఒక తెలంగాణలో బతుకమ్మ ఎస్ నిరాకరించారు.
కాబట్టి దసరా తర్వాత ఏదైనా ఉండే అవకాశం ఉందంటారా ఈ సక్సెస్ సెలబ్రేషన్స్ ఏమైనా?
ఒకవేళ వీళ్ళు కనుక దసరా తర్వాత చేయదలుచుకొని ఒకవేళ అనుమతులు కోరితే అప్పుడు వాళ్ళు కన్సల్ట్ చేసే అవకాశం ఉంది ప్రభుత్వాలు. సరే ఎక్కడ చేస్తారు ఏంటి అనేది కూడా ఇప్పుడు పెండింగ్లో ఉంది.
ఓకే.
యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేసి
అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో సపరేట్ సపరేట్గా చేస్తారా లేదంటే?
చెయ్యాలని వీళ్ళకి ఉంది.
ఓకే.
సో రెండు రాష్ట్రాల్లో కూడా చేయాలి అని చెప్పేసి ఆ ప్లానింగ్లో అయితే ఉండారు. కానీ దసరా లోపల అయితే అవకాశమే లేదు. అంటే ఈ నెల 12, 13వ తేదీ వరకు కూడా అవకాశాలు లేవు. సో దాని తర్వాత ఏమన్నా వీళ్ళు ఏమన్నా పూనుకొని చేస్తారా మరి? ఒక్కోసారి అంటే 25 రోజుల తర్వాతనో చేసే అవకాశం ఉంది. 25 రోజులు అనేది ఈవెంట్ లాగా పెట్టేసి సెలబ్రేషన్ చేసుకోవచ్చు అప్పుడు సక్సెస్. మరి ఆ రోజు కోసం ఏమైనా వెయిట్ చేస్తారని చూడాలి.
ఓకే.
బట్ ఇప్పటి వరకు ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు ఇప్పుడు చేయాలనుకున్నారు, దానికి మాత్రం ప్రభుత్వాల నుంచి అనుమతులు రాలేదు.
ఓకే.
సో అందువల్ల ఫ్యాన్స్ బాగా నీరు కారిపోయారని చెప్పాలి. బట్ ఇంకా అవకాశం ఉందనే చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే అది దసరా తర్వాత.
ఎందుకంటే ఈ 9 రోజుల తర్వాత ఈ దసరా మహోత్సవాలు అయిపోయిన తర్వాత పోలీస్ సిబ్బందిని ఇచ్చి వారు ఏర్పాటు చేసుకునేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవచ్చు.
అవును, ఎస్,
మరి చూడాలి, మనం వేచి చూడాలి.
అంటే అప్పటికి దీని హీట్ ఇంకా ఉంటే ఖచ్చితంగా సెలబ్రేషన్స్ అనేవి జరుగుతాయి ఆ తర్వాత.
Okay
అప్పుడు కన్సిడర్ చేసే అవకాశం ఉంది ప్రభుత్వాలు కూడా.
okay sir, thank you so much.
Thank you.